నమస్కారం. నిన్న దళిత సంఘాల అధ్యక్షుడు అని చెప్పేసి నిన్న ఒక సోషల్ మీడియాలో వచ్చిన వార్తను చూసి వచ్చి మాట్లాడినా అని చెప్పేసి దళితునికి అవమానం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో ఏమాత్రం వాస్తవం లేదు. దళితునికి ఎక్కడ అవమానం జరగలేదు. గౌరవ ఎమ్మెల్యే ఆదేశానుసారం మండల అధ్యక్షుని సమక్షంలో సర్పంచుల ఫోరం మరియు ఉప సర్పంచుల ఫోరం ఎన్నుకోవడం జరిగింది. మెజారిటీ ఉప సర్పంచులు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నందువల్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ ఉప సర్పంచ్ని ఉప సర్పంచుల ఫోరంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇంకొక అతను దళితుడు ఉప సర్పంచుల ఫోరం అయినా అని చెప్పి సోషల్ మీడియాలో కొన్ని పెట్టుకోవడం జరిగింది. దానికి గౌరవ ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేదు. కొంతమంది బీఆర్ఎస్, బీజేపీ ఉప సర్పంచులను పట్టుకొని ఉప సర్పంచుల ఫోరం అయినట్టుగా సోషల్ మీడియాలో పెట్టుకోవడం వల్ల అది తప్పు జరిగింది తప్ప, గౌరవ ఎమ్మెల్యే గారు మొదలే సర్పంచుల ఫోరం ఎన్నుకున్న రోజునే ఉప సర్పంచుల ఫోరం కూడా ఎన్నుకోవడం చెప్పడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేనందువల్ల లేట్ అయింది తప్ప, ఎమ్మెల్యే గారు దళితుల పక్షాన మొదటి నుంచి దళితుల పక్షాన్ని కొట్లాడుతుండు. దళితులకే న్యాయం చేసే, దళితుల మీద ప్రేమ చూసే వ్యక్తిగా మాకు గౌరవ ఎమ్మెల్యే గారు న్యాయం చేసి దళితులందరికీ న్యాయం చేసే విధంగా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా దళితులకు అన్యాయం చేసేవారు కాదు. గౌరవ ఎమ్మెల్యే మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా ఒక మాదిగ బిడ్డ అనేది గుర్తుంచుకొని మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అలాగే అంత దళితులం ఒకటే.